ప్రభుత్వం అమలు చేయబోతున్న వాహనమిత్ర పథకం ఆటో డ్రైవర్లకు ఎంతో ఊరట కలిగించిందని డ్రైవర్లు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం డ్రైవర్లకు ఆర్థిక భరోసా నింపుతోందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు ఆటో డ్రైవర్ల మనోగతం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
డ్రైవర్లతో పాటు ఫ్యాక్టరీ డ్రైవర్లకి ఇతర డ్రైవర్లు కూడా వర్తిస్తుంది. మరి దీంట్లో కొంతమందికి లైసెన్సులు అయితే ఉన్నాయి, కొంతమందికి ఎల్ఎల్ఆర్లు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి లైసెన్సులు లేకపోతే మరి ఆ పథకం మాకు వర్తిస్తుందా లేదా, లేదా ఎల్ఎల్ఆర్ ఉన్న వాళ్ళకి వర్తిస్తుందా, వాళ్ళకు కూడా ఇస్తారా అని చెప్పేసి మరి డ్రైవర్లు అడుగుతూ ఉన్నారు. బాబు, మీకు లైసెన్స్ ఉందా?
సార్, మాకు లైసెన్స్ ఉంది. ఒక రేషన్ కార్డు మీద రెండు ఆటోలు అయిపోవడం మూలాన మా నాన్నగారికి ఈ పథకం అనేది అమలు చేస్తున్నారు. నాకేంటంటే నా పేరు మీద ఉన్నా, నాకు లైసెన్స్ ఉన్నా, కాగితాలు నా పేరు మీద ఉన్నా నాకు ఇవ్వట్లా. ఏంట్రా అంటే రెండు రేషన్ కార్డులు ఉండటం మూలాన వాళ్ళు ఒకరికే ఎలిజిబుల్ అవుతుంది అని అంటున్నారు. ఈ సమస్య మేము ఎదుర్కొంటున్నాం. దీని మూలాన సీఎం, గవర్నీయులైన సీఎం గారు దీని మీద దీని మీద కూడా ఏమైనా చర్చలు కానీ చర్యలు కానీ తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే రేషన్ కార్డులో పేర్లు లేవనా?
రేషన్ కార్డులో ఒక రేషన్ కార్డే అయిపోయింది. ఫ్యామిలీలో నాన్న కొడుకు ఇలాగండేసరికి మేమిద్దరం ఆటో డ్రైవర్లమే.
మీకు రేషన్ కార్డు లేదా?
మాకు సపరేట్ డాడీ రేషన్ కార్డు మాది ఒకటే కదండి.
ఇంకోటి, మీరు పెళ్ళయిందా మీకు?
పెళ్ళి అవ్వాల.
పెళ్ళి అవ్వలేదు, ఓకే. దానికి కాబట్టి ఇప్పుడు డాడీకి వస్తుంది, నీకు రావట్లేదు అంటావా?
అంటే డాడీ ఇద్దరు, తండ్రి కొడుకు ఇద్దరు ఆటోలు తోలుతున్నారండి.
డాడీకి వస్తుంది, నాకు రావట్లా.
ఇద్దరు తోలితే అందులో ఒకరికే వస్తుంది. అంటే తండ్రికి రేషన్ కార్డు ఉంది, కొడుకు లేదు. ఒక తండ్రికే వస్తుంది రేషన్ కార్డు మీద. రేషన్ కార్డు వాళ్ళకి వేస్తా అన్నారు కదా, ఆ రేషన్ కార్డులో అప్లై మొత్తం అప్లై చేసుకుని అన్ని చేసుకుంటే ఒక రేషన్ కార్డు వాళ్ళకి పదిహేను వేలు పడతాయని చెప్పారు. ఈ కుర్రోడు ఆటో తోలుతున్నాడు, ఈ కుర్రోడు పడవ మరి ప్రస్తుతానికి. అలాంటి వాళ్ళు మరి ఎంతమంది ఉన్నారు ఏంటని.
అదేవిధంగా మరి రేషన్ కార్డులో ఉన్నటువంటి నమ్మో పేర్ల ప్రకారం తండ్రి కొడుకులు ఉన్నప్పుడు ఇద్దరు కూడా ఆటో డ్రైవర్ వృత్తిలో ఉన్నారు. మరి తండ్రికైతే వర్తిస్తుంది, కొడుకు వర్తించట్లేదని చెప్పేసి కొంతమంది తమ అభిప్రాయం చెప్పడం జరిగింది. అది కూడా వారిని కూడా గుర్తించి ఇరువురు ఉంటే ఇరువురికి యొక్క వాహనమిత్ర పథకం వచ్చేటట్టుగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అదేవిధంగా మరి లైసెన్సులు అందరికీ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎల్ఎల్ఆర్ని కూడా పరిగణలోకి తీసుకుని మరి వాహనమిత్ర స్కీమ్లోకి మమ్మల్ని కూడా లబ్ధిదారులుగా కేటాయించమని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఈ యొక్క విషయాలపై అనేక మంది పలు అనుమానాలు ఉన్నప్పటికీ వాహనమిత్ర పథకం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కూడా ఆటో డ్రైవర్ ఉన్నటువంటి వ్యక్తికి పదిహేను వేల రూపాయలు ఆ యొక్క అకౌంట్లలో వేసే విధంగా అయితే కనుక రేపు లాంఛనంగా ప్రారంభోత్సవం చేయనున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.